Welcome to DY news.
అయ్యప్పరెడ్డిపల్లెలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ 74వ పుట్టినరోజు వేడుకలు. అన్నమయ్య జిల్లా obulavaripalli మండలం అయ్యప్పరెడ్డిపల్లెలో ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోదీ 74వ పుట్టినరోజులు ముక్క రూపేష్ రెడ్డి వారి ఆధ్వర్యంలో జరిగాయి. యావత్ ప్రపంచ దేశాలు ప్రధాని వేడుకలు అత్యంత ఘనంగా జరుపుకున్నారు. అందులో భాగంగా కోడూరు నియోజకవర్గంలోని ప్రజలు ఎంతో ఉత్సాహంగా వారికి ట్విట్టర్లో శుభాకాంక్షలు తెలియజేశారు. అయ్యప్పరెడ్డిపల్లెలో బీజేపీ నాయకుడు ముక్కా రూపేష్ రెడ్డి వారి గార్డెన్ నందు పేదల మధ్య వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. పేద ప్రజలు ముఖ్య అతిథులుగా విచ్చేసిన నాయకులకు రూపేష్ రెడ్డికి డప్పుల వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ గడ్డం చెంగల్ రెడ్డి తదితర నాయకులు వారి చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి ఎన్ఆర్ఐ ద్వారా అన్నదానం, వస్త్రదానం పంపిణీ చేయడం జరిగింది. భారతమాత ముద్దుబిడ్డ చరిత్ర సృష్టించిన గర్వించదగ్గ ఏకైక నాయకుడు. వేడుకల్లో భాగంగా దేశ ప్రధాని ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలిపారు. రూపేష్ రెడ్డి ప్రజాదరణ కలిగిన యువ నాయకుడు. బీజేపీ పార్టీ బాధ్యతలు చేపట్టి పార్టీలో చురుగ్గా తనదైన శైలిలో ప్రతి ఒక్కరికి సాయం అందించే విధంగా అడుగులు వేశారు. ఈ కార్యక్రమంలో ఆహ్వానితులుగా నియోజకవర్గ బీజేపీ నాయకులు గడ్డం చెంగల్రాజు, జిల్లా కార్యవర్గ సభ్యులు కులపుత్తూరు రామసుబ్బారెడ్డి, గడ్డం చెంగల్రెడ్డి, సీనియర్ నాయకుడు తిరుపాల్ రెడ్డి, సాయం శ్రీధర్, యువ నాయకుడు ప్రశాంత్, కేశవ జనార్దన్ రెడ్డి, గోపాల్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈ మీటింగ్ పెట్టుకోవచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. కానీ ఉన్నోళ్ళ కొంత ఎవరైతే లేకుండా ఉంటారో, ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళకి ఇస్తే వాళ్ళకి కొద్దిగా ఉపయోగపడుతుంది. ఉన్నోళ్ళకి ఏం చేసినా కూడా మనం ఇంకోటి ఇంకోటి ఎక్కడైనా ఎంత ఖర్చు పెట్టినా కూడా దానివల్ల ఉపయోగం ఉండదు. అది ఈరోజు మన నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన దేశాన్ని గర్వించే విధంగా చేశాడు కాబట్టి ఆయన గొప్ప వ్యక్తికి ఈరోజు వేడుక సందర్భంగా పేదలకు మనం చేయాలనే ఉద్దేశంతో మా ఎన్ఆర్ఐ నుంచి కూడా మా పిల్లలందరూ కూడా సహకరించి మా టీం అందరి తరపున ఒకరు కాదు, ఇది టీం అందరం కూడా ఎన్ఆర్ఐ నుంచి కానీ ఇక్కడ ఉండే పిల్లలు కూడా అందరూ కలిసి ఈ కార్యక్రమం ఏ ఒక్కరు చేసింది కాదు, అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా చేయడం జరిగింది.
ఇచ్చాడు మాట్లాడతా.
కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి.
భారత్ మాతాకి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, రూపేష్ రెడ్డి గారి నాయకత్వం.
వచ్చాం.
రాండి మా వరుసగా.
బాను.
అంటే లైన్లో అందరికి ఉన్నాయి, అందరికి ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఉన్నాయి.
కార్యకర్తలు కావాలని కార్యకర్తల సభ్యత్వం తీసుకునే కనుక మీ ఇళ్ళ కాడికి వస్తా. narendra మోడీ గారు రోజు మీరు టీవీలో చూస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరు అందరూ టీవీలో చూస్తున్నారా?
అవును,
చెయ్యతారా? ఎంతమంది చూస్తారా?
అందరూ చూస్తాను, అందరూ చూస్తారా ఉన్నాము.
మళ్ళీ ఆవిడ ఎట్లా
లేదు, అది అన్ని ఉద్యోగాలు నీకే కావాలి. 100 రోజులు కరువు పని కూడా ఆయనే కదా చూపించింది.
ఇంకా ఏమేమి తీసుకున్నారు చెప్పండి మీరు. మీకు భూమి లేని రాదు. జనతా పార్టీలో పౌరసత్వం తీసుకోవాలి. చేరడం కాదు, పౌరసత్వం అంటే హక్కు. బాధ్యతలు ఏంటంటే
అయ్యా
కేక్ కట్ చేద్దాం, పంచిద్దాం.
ఆయన ఒక్కడికి మనం ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారాలు పెట్టాలి. జై నరేంద్ర మోడీ అనాలి.
కంపల్సరిగా జై నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఎప్పటికీ సత్యంగా జై నరేంద్ర వర్ధిల్లాలి.
ఈ కేక్ కట్ చేసుకొని.
నువ్వేనా?
సాయమా? సాయమా?
తీసేయాలి.
అంతే దాంట్లో రావాలా, ఆ మధ్య రావాలా, ఆ మధ్య రావాలా.
కండువా కప్పండి బీజేపీ.
ఆయన మళ్ళీ కండువా వేసేదానికి
తప్పట్లు తప్పట్లు
చాలా ముందుకు వస్తుంది.
తప్పట్లు తప్పట్లు.
ఉదాహరణ ఎవరు కండువాలు వేసుకోవాలి మా ఊరోళ్ళు.
రానా, రామా,
భారత్ మాతా కి జై! భారత్ మాతా కి జై! narendramodi గారి నాయకత్వం narendramodi గారి నాయకత్వం, narendramodi గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై రూపేష్ రెడ్డికి జై!
జై, జై,
రూపేష్ రెడ్డికి రూపేష్ రెడ్డి గారికి, మన గౌరీ రూపేష్ రెడ్డి గారికి, రూపేష్ రెడ్డి గారికి
జై, జై, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
అన్న రామా, ఎక్కడ రామా, పెద్ద అన్న.
మన బీజేపీ నాయకత్వం నాయకత్వం, బీజేపీ నాయకత్వం, మన బీజేపీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తట్టడమా?
పిల్లలు ఉన్నారు, కేక్ కట్ చేయి.
రండి,
ఇది అడిగితే అక్కడ
చెప్పి
బయటకు వచ్చావు.
అభివృద్ధి చెందుతూ ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్క కరోనా టైంలో కాదు, ఇప్పుడు కాదు, ప్రతి టైంలోనూ ఆయన ఎంతో విలువలైన సలహాలు ఇస్తూ విదేశాలతో వాళ్ళతో కూడా మాట్లాడడం కానీ, మన వాళ్ళు వేరే దేశంలో ఎక్కడైనా ఇబ్బందులు పడినా కానీ ప్రతి ఒక్కరిని ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటూ ఎటువంటి సమస్యలు రాకుండా ప్రజలకు కానీ మన దేశానికి కానీ ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈ మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న కారణంగా మేమందరం శుభ సందర్భంగా యూత్ అంతా కూడా ఆయన తోడుగా ఉండి మన తెలుగు ప్రజలు కూడా ఇంకా ఎక్కువ మంది ఆయనతో తోడై మనందరం ముందుకు తీసుకెళ్ళాలని, కోడూరు నియోజకవర్గంలో బీజేపీని ఇంకా బలోపేతం చేయాలని మన సీనియర్ నాయకులందరూ కూడా ఇక్కడే ఉన్నారు.
లిమిట్ వరకే, లిమిట్ నిమిషం అది.
వీళ్ళందరూ తోడ్పాటుతో మేమంతా యూత్ అందరం కలిసి కూడా వాళ్ళకు సపోర్ట్ చేస్తూ వాళ్ళ వెనకంటే మేము ఉండి వాళ్ళ సలహాలన్నీ తీసుకుంటూ ఆయనకు తోడుగా ఉండి మన నియోజకవర్గంలో కూడా బీజేపీని బలోపేతం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన ప్రియతమ భారత ప్రధానమంత్రి గౌరవనీయులు narendramodi గారి యొక్క 74వ జన్మదిన వేడుకలను ఈ రైల్వే కోడూరు నియోజకవర్గంలో అన్ని మండలాలను జరుపుకునే కార్యక్రమంలో భాగంగా ఘనంగా obulavaripalli మండలంలో రూపేష్ రెడ్డి గారి నాయకత్వాన ఈ యొక్క అయ్యపరెడ్డిపల్లి పంచాయతీ నందు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా narendramodi గారికి దేశంలో ప్రజలందరూ కూడా ఆయనకు మద్దతు పలకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భగవంతుడు కూడా ఆయనకు ఆయుష్ను ప్రసాదించాలని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా దేశ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి ఈ రోజుల్లో రైల్వే కోడూరు నియోజకవర్గంలో కూడా ఆయనకు అనేక మంది కుల మతాలకు అతీతంగా మద్దతు పలకడంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. రైల్వే కోడూరులో భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ గత ఎన్నికల్లో రాజంపేట పార్లమెంటు సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాల్లో ఆ సొంత నియోజకవర్గం తరువాత కిరణ్ కుమార్ రెడ్డి గారికి అతి ఎక్కువ మద్దతు ఇచ్చి భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకు మద్దతు పలికింది రైల్వే కోడూరే. కాబట్టి రానున్న రోజుల్లో రైల్వే కోడూరులో ప్రతి పంచాయతీలోనూ ప్రతి పోలింగ్ బూత్ నందు కనీసం 100 మంది సభ్యులతో దాదాపు 50,000 మందిని చేర్చుకోవాలనేటువంటి లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నారు. ఆ పనిలో భాగంగానే మాకు సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సమయానికి భారతీయ జనతా పార్టీని ప్రతి పంచాయతీలో కమలం జెండాను వికసించే విధంగా ప్రయత్నం చేయడంలో కలిసికట్టుగా అందరం కృషి చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. జై హింద్.
మా కొర్లకుంట గ్రామం కానీ ముప్పవరపల్లి గ్రామంలో రెండు, అదొక కాలు ఇదొక కాలు నాకు. వీళ్ళకి ఏ సమస్య వచ్చినా ఏదో ఈయన ఎవరో చాలా మాకు భూమి కావాలి మాకు.
మాకు ఏ సమస్య వచ్చినా రే
నువ్వు కొట్టానికి పోకాక తాగేసి.
దేశంలో 140 కోట్ల మంది భారతీయుల యొక్క గుండె చప్పుడు మన narendramodi గారు. narendramodi అంటేనే ప్రజల్లో ఒక భావోద్వేగం. ఆ పేరు వింటేనే తెలియనటువంటి ఉప్పొంగేటటువంటి ఆ దేశభక్తి, దేశం పట్ల, ధర్మం పట్ల ప్రతి ఒక్కరికి ఒక కమిట్మెంట్, ఒక డెడికేషన్ అనేది మనం చూస్తూ ఉంటాం. సో ఈరోజు అటువంటి మహా గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి 74వ జన్మదిన వేడుకలు ఈరోజు మనం obulavaripalli మండలం ముక్కా రూపేష్ రెడ్డి అన్నగారి యొక్క ఎస్టేట్లో జరుపుకోవడం అనేది నిజంగా మునుపెన్నడూ ఇటువంటి పరిస్థితి, ఇటువంటి వాతావరణాన్ని చూడలేదు. చాలా గొప్పగా వాళ్ళు నిర్వహించడం అనేది అంటే నిజమైనటువంటి నాయకుడికి నిజమైనటువంటి కార్యకర్తలకు వాళ్ళు ఇచ్చేటటువంటి గౌరవం ఈ విధంగా ఉండాలి అనేది చెప్పక తప్పదు.
రే
సో ఇట్లా ఇంకా పెద్దలు చెప్పినట్టు భారతీయ జనతా పార్టీని గడప గడపకు చేర్చే దాంట్లో ఇటువంటి వాళ్ళు ముందుండి మంచి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అని పెద్దల యొక్క సూచనలో, వాళ్ళ యొక్క అడుగుజాడల్లో ఇంకా మంచి స్థాయిలో భారతీయ జనతా పార్టీని, అంటే గడిచిన 10 సంవత్సరాల్లో భారతదేశాన్ని శత్రు దుర్భేద్యంగా తయారు చేసినటువంటి మహాన్నతమైనటువంటి వ్యక్తి narendramodi గారు.
అరచకూడదు, చెప్పేది వినాలి కదా కొంచెం అన్నా.
భారతదేశం narendramodi గారికి ముందు తరువాత అన్నట్లుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు గతంలో చూసాం, ఎక్కడ ఎటువంటి ఏ క్షణాన ఎటువంటి ఉగ్రవాద దాడులు జరుగుతాయో తెలియదు, ఎటువంటి పరిస్థితి ఉందో తెలియదు. కానీ narendramodi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత సంక్షేమాన్ని, అదేవిధంగా అభివృద్ధిని, భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో కూడా భారతీయుడు అని గర్వంగా చెప్పుకునేటటువంటి స్థాయికి తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయనకు మనందరి ఆయుష్ పోసుకొని ఇంకా మంచి మంచి ఆరోగ్యంగా ఉన్నతంగా ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ప్రధానమంత్రి అయ్యేసి ఈ భారతీయులందరినీ కన్నబిడ్డల్లాగా సంరక్షించాలని చెప్పేసి అని అటువంటి శక్తి సామర్థ్యాన్ని ప్రధానమంత్రి గారికి ఇవ్వాలని చెప్పేసి నా భగవంతుని మనసారా వేడుకుంటూ ఆయనకు మరొకసారి ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై బోలో భారత్ భారత్ కే జై, బోలో భారత్ భారత్ కే.
ఈరోజు మన నియోజకవర్గంలో ప్రధానమంత్రి 74వ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి వీరికి పెద్దలందరూ సందేశాలు వారు తెలియజేశారు. ప్రజలకు వారి పట్టు వస్త్రాలు పంపిణీ చేస్తున్నారు. Thank you.
ముఖ్యంగా.